Hi viewers, ఇది కదా నా భారతదేశం. Seriously feeling very very happy. ఒక Muslim కుర్రాడు పుట్టాడు, పిల్లాడు, ఈ ఉత్తరప్రదేశ్ ఫైసలాబాద్లో ఫర్జానా అనే యువతికి ఆసుపత్రిలో మన శ్రీరాముడికి సంబంధించి, బాలరాముడికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరుగుతున్న వేళ దివ్యమైనటువంటి ముహూర్తం ఎనభై నాలుగు సెకండ్లు ఉంది. ఆ సమయంలో పిల్లోడు పుట్టాడు. అప్పుడు హుస్నా బాను, ఆ పిల్లోడి యొక్క నాయనమ్మ మరి అమ్మమ్మ బామ్మ అన్నారు. ఇక ఆమె ఆలోచించింది, దేశమంతా రామ్ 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 అంటూ ఉన్నారు, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉన్నారు. అదే సమయాన ఆ దివ్యమైన ముహూర్తంలో నా మనవడు పుట్టాడు. వీడికి అసలు సిసలైనటువంటి భారతీయత అనేది ఉట్టిపడేలా ఒక పేరు పెట్టాలనుకుంది. రామ్ రహీం అని పెట్టింది. రామ్ రహీం ఆ పిల్లడు పెట్టిన పేరు. సీరియస్ అండి, నిన్న Indian police survey Indian police force అని చెప్పేసి అమెజాన్ ప్రైమ్లో సినిమా ఉంది, నేను చూసాను, వెబ్ సిరీస్. అందులో కూడా సేమ్ అంతే. సిద్ధార్థ్ మల్హోత్రా ఏది ఆ లీడ్ క్యారెక్టర్ కబీర్ మాలిక్ అతని పేరు. అందరూ ఇదే చెప్పిస్తాడు, ఎవడైతే అవతల టెర్రరిస్టులో మారిన వాళ్ళు ఉన్నారో జరనాడు పేరు, వాడు మంచి ఫ్యామిలీనే, వాళ్ళ అమ్మ నాన్నలు ఇప్పటికీ మంచిగా ఉంటారు, వాళ్ళే మా కొడుకులతో సంబంధం లేదు, వాళ్ళు దేశం ద్రోహం చేశారు అని చెప్పి చనిపోయిన తర్వాత శవం కూడా ముట్టుకోరు. మన దరిద్రం ఇప్పుడు కొంతమంది టెర్రరిస్టులు చస్తే, that means వాళ్ళని చంపితే ఉరితీస్తే ఆ బయట బయటికి ఇస్తే మరి వాళ్ళ వెనక వందల మంది జనాలు ఎక్కడి నుంచి వస్తారంటే అర్థం కాదు. ఈ సినిమాలో అదే చూపించాడు, వాడు దేశానికి ద్రోహం చేశాడంటే వాడు చచ్చిన వాడిని ముట్టుకోకూడదు బాబు అన్నట్టు చూపించారు. తర్వాత వాడు అన్న బతికుంటాడు ఒకడు, జరాన్ అనేవాడు, వాడు చెప్తా ఉంటాడు నేను మతానికి ద్రోహం చేస్తున్నావు అద్దని ఇదని అంటే ఎవడు చెప్పాడరా నీకు అసలు? అల్లాకి నాకు మధ్య ఉండే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలైన శత్రువులు. మత వ్యాప్తి కోసం, మత మార్పిడుల కోసం, వేరే మతాల వారిని హింసించడం కోసం వీళ్ళు క్రియేట్ చేసినవారు ఇవన్నీ కూడా అని చెప్పేసి ఎక్స్ట్రా డిఫరెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అసలు సిసలైనటువంటి Muslim అనేవాడు ఎంత గొప్పగా ఉంటాడో చెప్తాడు, ఖురాన్లో ఏం చెప్పాడో చెప్తాడు. So Indian police force Amazon ప్రైమ్లో చూడండి, వెబ్సైట్ చాలా బాగుంది. సో ఇప్పుడు నేను చెప్తుంది ఏంటి అదేనండి, నేను ఇప్పుడు చెప్పిన అదే చెప్తున్నాను, దయచేసి గుర్తుంచుకోండి. మీరు ఏ మతమైనా కావచ్చు కాక, మీ దేవుడు అనేవాడిని మీ నమ్మకం గుడ్, వేరే అతను వేరే మతం వాళ్ళ దేవుడని వాళ్ళ నమ్మకం. నీ నమ్మకాన్ని తీసుకొని వాళ్ళ మీద రుద్దొద్దు, వాళ్ళ నమ్మకం తీసుకొని నీ మీద రుద్దొద్దు. నీ మతంలో చెప్పినా వాళ్ళ మతంలో చెప్పినా అందరినీ సమాన దృష్టిలో చూడమని అంటారు. మానవ సేవే మాధవ సేవ అంటారు. అది మాత్రం గుర్తుంచుకోండి. చక్కగా వాళ్ళ మత కార్యక్రమమే, నువ్వు వెళ్ళి ప్రార్థన చేయొద్దు, నమాజ్ చేయొద్దు, ఏం చేయొద్దు. వాళ్ళు పెట్టే ప్రసాదం ఏదైతే ఉందో అది నీ దేవుడి ప్రసాదం అనుకో, తినేదాకా చక్కగా తిను, ఏం పర్లా. ఏ నాకొద్దు నాకొద్దు ఇట్లాంటి వద్దు, తప్పది. ఇప్పుడే కొంతమంది మూర్ఖంగా ఏ మేము తినకూడదు మీది అంటూ ఉంటారు, వాళ్ళు ఎవరో ఏంటో మీకు తెలుసు. మరి కొంతమంది ఉంటారు, పెట్టవయ్యా నీ ప్రసాదం, పెట్టవయ్యా నీ దేవుని యొక్క ఫుడ్ లైక్ లైక్ ఈవేళ అంటూ ఉంటే చక్కగా తింటూ ఉంటారు, ఫ్రెండ్లీగా ఉండి. ఇదే భారతదేశం, తెలుసుకోండి అయ్యా. ఎవడెవడో మధ్యలో సొల్లు కబుర్లు చెప్తూ దేశంలో జనాన్ని విభజించి వాడికి ఇచ్చిన దిక్కుమాలిన పనికిమాలిన టార్గెట్ను ఫుల్ఫిల్ చేయడం కోసం మత మార్పిడి చేసి గొడవలు పెట్టి వాళ్ళు మనుషులు కాదు అసలు. ఇదిగో ఏమి చూడు చక్కగా, మనోడు Muslim బట్ రామ్ రహీం అని పెట్టింది. ఎందుకు? దివ్యమైనటువంటి ముహూర్తంలో పుట్టాడు కాబట్టి, భారతదేశంలో పుట్టాడు కాబట్టి, దేశమంతా జై శ్రీరామ్ అంటున్న మూమెంట్లో పుట్టాడు కాబట్టి. సో తానేమనుకుంది, ఈ భారతదేశంలో నేను ఉన్నా, హిందుస్థాన్లో నేను ఉన్నా, నా బిడ్డ దివ్యమైన ముహూర్తంలో పుట్టాడు, సో నా బిడ్డ వల్ల అంతా కూడా చూసి ఆహా మనమంతా ఒకటే కదా ఫీలింగ్ రావాలి, అందుకనే పెట్టాను అంది. Seriously hats off to her. Ram Rahim, రే బచ్చా గొప్పడు అవ్వాలరా నువ్వు, అవుతావురా.